Waves Media Teluguకి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో శుక్రవారం ఆలూరి బిలకంటి రాము పట్టణ అధ్యక్షునిగా రెండోసారి ప్రమాణ స్వీకారం నిర్వహించారు. జోగులాంబ గద్వాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు మేడిశెట్టి బాలస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు ఆలూరి బిలకంటి రాము మాట్లాడుతూ గద్వాల పట్టణ ఆర్యవైశ్యులు తనపై నమ్మకంతో రెండోసారి ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకోవడం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గద్వాల పట్టణ ఆర్యవైశ్య సంఘంతో పాటు ఆర్యవైశ్య మహిళా మండలి, ఆర్యవైశ్య యువజన సంఘం కార్యవర్గం ప్రమాణ స్వీకారం ముఖ్య అతిథిగా పాల్గొన్న గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ క్రమశిక్షణకు పొదుపుకు మారుపేరు ఆర్యవైశ్యులని కొనియాడారు. నిబద్ధతతో వ్యాపారం నిర్వహిస్తూ ఒక రకంగా ప్రజలకు చేస్తున్నారని అన్నారు. సేవాదయన కార్యక్రమాల్లో, అన్నదానాల్లో ఆర్యవైశ్యులు ముందుండి వారికి తోచిన విధంగా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ సమాజంలో ప్రత్యేక పాత్ర పోషిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యే పాల్గొన్నారు.
నేను బిలకంటి రాము గారు ఏదో ప్రమాణ స్వీకారం చేస్తూ ఈ ఆర్యవైశ్య సంఘానికి ప్రజలకి మానవ మాధవ సేవనే మాధవ సేవ అనే విధంగా ఈరోజు అంటే ఏ సేవా కార్యక్రమంలో వచ్చినా దాంట్లో ముందు ఉంటూ ఈరోజు హాస్పిటల్లో భోజనం కానీ అత్యంత కఠినమైన కఠినమైన పరిస్థితిలో గతంలో అంటే ఈ ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనా సమయంలో కూడా మీరు చేసిన సేవలు అమోఘం, అవి ఎప్పుడు మరవలేనిది గద్వాల ప్రజలకు. ఎందుకంటే ఏ సేవా కార్యక్రమం ఏ సేవా కార్యక్రమం తలపెట్టినా దాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసే విధంగా మీరు చేస్తున్న ఈ కార్యక్రమంలో ఆ ఆశీర్వాదం ఉండాలని ఈరోజు అందరూ కూడా హిందూ సాంప్రదాయాన్ని ఎప్పుడో నేను దేవుల ముందర పోతున్నప్పుడు ఏదో ఒక కార్యక్రమం అంటే హిందూ సాంప్రదాయాన్ని ఎక్కడ కూడా అంటే ఎవరు మర్చిపోయినా మీరు మర్చిపోని విధంగా ప్రతి పూజా కార్యక్రమం నిర్వహిస్తూ మహిళలు, ముఖ్యంగా మహిళలు ప్రతి కార్యక్రమం చురుకుగా పాల్గొనడం మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మీరు అంటే వయస్సులు అంటేనే ఆర్థిక క్రమశిక్షణకి మారు పేరు. అంటే ఈరోజు ఎంత చిన్న ఆర్య వైశ్యులైనా కూడా ఆర్థిక క్రమశిక్షణ అవలంబిస్తూ దినదినాభివృద్ధి చెందాలని చెందుతూ మనం ఒకరికి అంటే వాళ్ళ ఆర్థిక అభివృద్ధితో ఒక నలుగురికి సహాయం చేసే విధంగా మీరు ముందుకు వస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మీరు చేపట్టిన ఏ కార్యక్రమమైనా విజయవంతం కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.